దాంట్లో ఈ ఫ్లాట్లో మీరు ఉండేది
ఆ!
మీ ఇద్దరు చేశారా?
ఆ!
ఫారెస్ట్ భలే ఉంది ఇది పక్కన ఫారెస్ట్.
ఆ! చాలా బాగుంటుంది సార్ ఫారెస్ట్.
అదేనా నాకు చూస్తే అద్భుతం, మాకు నచ్చింది ఫారెస్ట్.
మార్నింగ్ బాగా అందరూ వాకింగ్ వెళ్తారు ఫారెస్ట్‌కి. అక్కడ గ్రౌండ్ ఉంది కదా! సైనిక్ స్టేడియం ఆపోజిట్. అక్కడ వాకింగ్ ట్రాక్స్ ఇక్కడ ఫుల్‌గా వెళ్తుంటారు.
బాగుంది.
ఆ!
ఓ పక్కా పడి పూజ ఉంటా ఏ వచ్చే కాళ్ళు చెప్పులు వేసుకొచ్చి వస్తాం.
ఆ, పర్లేదు పర్లేదు. ఏమైంది సీనన్నా?
చాలా బాగుంది ఇక్కడ ప్రోగ్రామ్.
బాగుంది. బాగుంది.
అంటే ప్రోగ్రామ్ కూడా ఏమనంటే వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓ
వీళ్ళు తిరుగుతూ ఉంటారు కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు.
కొత్త బ్యాగ్ చేస్తా.
ఆ!
కరెంట్ ఆయా సార్, देखो కరెంట్.
బాగుందా?
కరెంట్ కరెంట్.
ఫారెస్ట్ పక్కన మీ హౌస్ చూసే ఫారెస్ట్ బాగా పక్కన ఉందమ్మా.
ఇక్కడికి వచ్చేసారు అంటే ఇంక ఇది పక్కనే సార్ ఇల్లు. కలెక్టర్ ఆఫీస్ అంటే ఇంకా ఊరు దగ్గర ఉన్నారు.
మేము ఇంకా బయట ఉన్నారేమో అనుకోని మీరు వాకింగ్ ఇక్కడే చేశారా?
మా మా వాడు చెప్పాడు తెలియక. కొత్త బయట అవుట్ సైడ్ అది ఎంట్రన్స్ అది.
ఆ! అవును. ఎంట్రన్స్.
అమ్మవారి నాన్నగారు అక్కడ
ఆ! ఇప్పుడు వాళ్ళు కూడా టౌన్‌లోనే ఉన్నారు. వచ్చేస్తారు. వచ్చేస్తారు.
దీనికి షిఫ్ట్ అయ్యారు, దీనికి పెద్ద షిఫ్ట్ అయ్యారా?
ఆ! ఈ మధ్య సార్ ఒక త్రీ మంత్స్ ముందు అలా వచ్చాను.
దేవుని స్టూడియోస్.
ఇప్పుడు మార్నింగ్ ఏం స్టార్ట్ చేస్తారు?
ఏమన్నా నిద్రపోవాలి చెప్పండి. కూర్చోండి.
పెట్టు.
ఈరోజు స్కూల్ లేదు మీకు?
ఉంది. ఇవాళ
నైన్ ఓ క్లాక్ కదా స్కూల్.
నైన్ అందరూ టీచర్స్
అక్కడ మనకి లిటిల్ రోజ్ అయితే ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు స్టాఫ్. ఇక్కడ మన HELLO KIDS అని చెప్పి చిన్నపిల్లల స్కూల్ ఉంది, అక్కడైతే ఒక టెన్ మెంబర్స్ ఉన్నారు.
రెండిట్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్.
పిల్లి చూడు చీకట్లు.
అంటే శనివారం ఇంకా హాలిడే కనుక ఇంకా ఫ్రైడే ఇండిపెండెన్స్ డే వచ్చింది, ఇంకా ముందు రోజు చేసేస్తామన్నమాట సెలబ్రేషన్ స్కూల్స్.
హాయ్ అంటుంది. నిన్ను పట్టలేదు.
ప్రతి సంవత్సరం ఎట్లా వస్తాయి?
ఎప్పుడైనా పండగకి ముందు రోజు చేసేస్తుంటాం స్కూల్స్లో. ఫ్రెష్ అప్ ఏమవుతాను.
ఎందుకు వచ్చే చేసి మనంతా న్యాచురల్ జీవితం. చూడండి నా మిత్రులారా, వసుదేవ కుటుంబం అన్నాం కదా మనం. ఎవరో తెలీదు, ఎక్కడున్నా తెలీదు, ఎంత ప్రేమగా వడ్డిస్తుంది చూడు. పొద్దున్నే ఐస్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి జాని విత్తనాలు మామూలు.
బంగారు మీ మీ ఇద్దరు కూర్చోండి, మేము ఉయ్యాలు ఊపుతాం బంగారు.
ఇలాంటివి ఇష్టపడతారని నేను స్ప్రౌట్స్ అవన్నీ పెట్టి సలాడ్ చేసేసేదాన్ని సార్.
అలాగా మేము తినేది ఇదే.
నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను ఇష్టపడతాను.
కూర్చోండి మేడం, కూర్చోండి కూర్చోండి మేడం.
పర్లేదు.
ఎదురు కూర్చోండి,
ఏ కూర్చోండి కూర్చోండి.
మళ్ళీ కూర్చుంటాను.
నేను తాలింపు వేయాలి, మళ్ళీ మాడిపోతుంది.
నన్ను చూసి చూసుకో.
చిన్న వచ్చిందా వీడియో? వచ్చిందా వీడియో?
గుడిలాగా ఉంది వెనక పక్క.
అది టెంపుల్స్ అమ్మవారి టెంపుల్. మన వర్షం బాగా పడి ఆ పైన రేకులంతా అట్లా పడిపోయింది అనమాట. అదంతా కింద పడింది మొత్తం రేకులు.
చూడు నొక్కు ఒక్కసారి.
ఫస్ట్ ఫ్లోరేనా?
చూడండి మేడం, మనకు అది సర్వ్ చేస్తున్నారు.
అని మనం ఫాలో అయ్యి వెళ్తుంటే అందరూ మన రిలేషనే, అందరూ మన బంధువులే. నాది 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 అనుకునే పనితే ఉండేది నువ్వు ఒక్కడే, ఎవరు ఉండరు. నేను నేను అంటుంటే మిగిలేదు లాస్ట్ నేను ఒక్కడిని మిగిలితే ఎవరు ఉండరంట. ఇది మేము చెప్పింది కాదు, సద్గురువు చెప్పాడు. అంతా నేను ఆ క్రెడిట్ నాదే నాదే అంటే లాస్ట్ నువ్వు మనమే మిగులుతావంట. ఇద్దరు పిల్లల్ని పెద్దవాళ్ళు ఊపుతున్నారు.
పెద్దవాళ్ళు ఈ పిల్లల్లో మీరు పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు ఈ సీన్ చూసిన వాళ్ళంతా ప్రేక్షక దేవుళ్ళారు, ఒకమారు ఆలోచించండి. అత్తమామల్ని తల్లిదండ్రులుగా చూడవలసిందిగా, మరి మీరు నీ అత్తమామల్ని మీ తల్లిదండ్రులు చూడాలి, ఇది రూల్స్.
ఇప్పుడు షిఫ్ట్ అవ్వాలి తల్లి.
షిఫ్ట్ అవ్వాలి
నీకు తల్లిదండ్రులు వాళ్ళు, అమ్మకి అమ్మాయికి తల్లిదండ్రులు వీళ్ళు.
వీళ్ళు. ఓకే, సీన్ వచ్చిందా మైనా?
ఓకే,
వచ్చింది సార్.
నెక్స్ట్
వాళ్ళిద్దరు మీ ఇద్దరు కూర్చోండి.
మీ ఇద్దరు కూర్చోండి.
ఫోటోషూట్ లాగా ఉంది.
ఇప్పుడు మీ పిల్లలు మేము రావాలి కదా, ఇప్పుడు ఫోటో షూట్ చేస్తాం మీకు.
అదే అదే కూర్చోండి.
పత్రిజీ సార్ వచ్చారు పెళ్ళికి.
పత్రి గారు వచ్చారా?
సారు మ్యామ్ అందరూ
పత్రి సారు మేడం.
ఓకే, ఇప్పుడు పిల్లలు ఇద్దరు తల్లిదండ్రులు పూస్తున్నారు చూడండి వాళ్ళు.
సిల్స్ సిల్స్ కావాలి,
సిల్సి సిల్సు కావాలి మైనా.
నాకు నవ్వు వస్తుంది. నవ్వు కళ
నవ్వండి నవ్వండి, నవ్వొస్తే నవ్వండి.
నవ్వు వస్తే నవ్వు. ఓకే, thank you.
అంటే ఇది కళ నిజమా మాకు
నైన్ నైన్ థర్టీ అలా వస్తారు.
గెటప్పులు కాబట్టి
గెటప్లా
కృష్ణుడు గెటప్పులు ఇవాళ.
వేరే
గోపికలు, కృష్ణుళ్ళు, యశోద.
గెటప్ లేట్ అవుతుంది మేడం. స్కూల్కి వెళ్ళి వద్దాం మేడం పెద్దానికి.
రిటర్న్లో చూద్దామంటారా? ఎస్ సరే.
సరే,
మరి నువ్వు ఉండాలా, నువ్వు ఇక్కడ ఉండాలమ్మా.
అప్పుడైతే పిల్లలందరూ ఉంటారు.
నేను ఇక్కడే ఉంటానులేండి, మీరు వెళ్ళేసి
లేదు
సరే,
తప్పకుండా రండి సార్. Hi uncle.
కొమ్ములు చాలా బాగుండే బంగారం, చిన్ని కొమ్ములు బాగుండే రెండు.
ఇంకా చిన్న చిన్న పిల్లలు వస్తారు సార్, వాళ్ళు ఇంకా నైన్ థర్టీకి అలా వస్తారు.
ఇంకా క్యూట్గా ఉంటారు, చాలా చిన్న పిల్లలు.
చిన్న చిన్న పిల్లలు చాలా క్యూట్గా ఉంటారు, చాలా బాగుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి
Wish wish them happy Krishnashtami.
కృష్ణుని పాదాలు, కృష్ణుని పాదాలు బుడి బుడి అడుగులు చిందరవందరగా ఉన్నాయి.
Diksha and Anshu, say happy Krishnashtami to shake hand.
అంటే ఎటెటు తిరుగుతారో పిల్లలు, ఎటెటు అడుగులేస్తారో చూడండి.
గుడ్ గుడ్ గుడ్.
ఇగో కృష్ణుని వేదిక
సరే వాళ్ళు వెళ్ళేసి వద్దాం.
రిటర్న్ అలా అవుతారు సార్, ఆ పిల్లలందరూ వచ్చేస్తారు, బాగుంటుంది.
ముస్తాబ్ అవుతుంది చూడండి.
Sir, ఒక గ్రూప్ ఫోటో తీసేసుకుంటాం సార్.
రండి రండి అందరు సేపు రండి అమ్మ రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇందాక కిడ్స్ స్కూల్కి వచ్చాము.
పెద్ద
మేడం, ఈ స్కూల్ కిడ్స్ స్కూల్ పేరేంటి? కిండర్.
Hello kids, hello kids.
అలా
నమస్తే అండి అందరికీ. ఇందాకే సార్ గారు మన హలో కిడ్స్ స్కూల్కి విజిట్ చేసి పిల్లలందరినీ బ్లెస్ చేసి కృష్ణాష్టమి సందర్భంగా అందరి పిల్లలు చురుగ్గా చ చలాకీగా ఉండాలని చెప్పి అడ్వైస్ కూడా ఇచ్చారు.
కృష్ణుడు మనకు పదహారు నుంచి పద్నాలుగుగా మాలేదు కృష్ణుడిలో.
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ విజిట్ చేసి.